Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా, ఎవరైతే మహిళలు వారి పిల్లలను 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు మరియు కాలేజీలకు పంపిస్తున్నారో వాళ్ళందరికీ కూడా AP ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇప్పటికే తల్లికి వందనం పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను గత ఏడాది జూలైలోనే విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ 2026 విద్యా సంవత్సరానికి సంబంధించి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం పథకానికి సంబంధించిన ఈ సంవత్సరానికి సంబంధించిన రెండో విడత డబ్బులను ప్రభుత్వం అయితే విడుదల చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఈ తేదీ నుంచి కూడా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు జమ కాబోతున్నాయి. మరి ఈ రెండో విడత పాటు మనకు ఇవన్నీ కూడా ఫ్రీగా కూడా ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే తల్లికి వందనం పథకానికి గత ఏడాదికి సంబంధించిన విడుదల చేసినా కానీ కూడా గత ఏడాది మనకు కొన్ని ఏదైతే చిన్న చిన్న సాంకేతిక కారణాలు కొన్ని అంటే అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇవ్వకుండా స్కూళ్ళ నుంచి డేటా తీసుకొని అలాగే పథకాన్ని అప్లై చేయడం వల్ల అనేక ఇబ్బందులు కూడా కలగడం జరిగింది. ఇప్పటికీ కూడా మనకు పెండింగ్ డబ్బులు అయితే మహిళలకు జమ కావాల్సి ఉంది. ఇప్పటికీ పెండింగ్ డబ్బులు పడనటువంటి వారు ఇంకా చాలామంది ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ పెండింగ్ డబ్బులను విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే జరుగుతున్నటువంటి నేపథ్యంలో తల్లికి వందనం పథకానికి సంబంధించి 2026లో ఏ తేదీ నుంచి ఈ తల్లికి వందనం పథకాన్ని విడుదల చేయబోతున్నట్లు మనకు ఈ యొక్క పథకం ద్వారా ఒకరుంటే 13,000 రూపాయలు, ఇద్దరు ఉంటే 26,000 రూపాయలు, ముగ్గురుంటే 39,000 రూపాయలు చొప్పున మీ పిల్లల చదువులకు ఉపయోగపడేటువంటి విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుని ఈ పథకాన్ని ప్రారంభించబోతోంది. కాబట్టి మరి ఈ 2026 సంవత్సరంలో గతంలో మాదిరి కాకుండా ఈసారి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి జరిగేటువంటి ఈ పథకానికి వారు అప్లై చేసుకోవాలంటే వారి అర్హతలను బట్టి వారికి డబ్బులు వేసేటట్లు ప్రభుత్వం అయితే మనకు మార్పులు అయితే చేయబోతోంది. మరి ఈసారి దరఖాస్తులు స్వీకరించేటువంటి అవకాశం కూడా ఉన్నట్లు ఇక్కడ మన కూటమి ప్రభుత్వం అయితే చెబుతుందన్నమాట. దరఖాస్తులు స్వీకరిస్తేనే మంచిది. ఎందుకంటే గత ఏడాది ఇచ్చినటువంటి ఈ తల్లికి వందనం డబ్బులకు దరఖాస్తు చేసుకోలేదు మహిళలు. స్కూళ్ళలో పిల్లలు హాజరును బట్టి, పిల్లల డేటాను బట్టి ఇక్కడ వారి తల్లుల ఖాతాల్లోకి డబ్బులు వేశారు. చాలామంది అకౌంట్లు ప్రాబ్లం ఉండడం, చాలామందికి ఈ యొక్క ఈకేవైసీ లేకపోవడం, చాలామందికి అర్హత ఉన్నా కూడా 6 దశల వెరిఫికేషన్ చూపించడం, ఇలా రకరకాల కారణాల వల్ల వాళ్ళకు నిజమైనటువంటి అర్హత ఉండి కూడా డబ్బులు పొందలేదు. మరి అటువంటి ఇబ్బందులు ఈసారి ఉండకూడదని చెప్పి ఉద్దేశంతో ఈ తల్లికి వందనం పథకాన్ని చాలా పక్కాగా పగడ్బందీగా అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకొని ఈ 2026లో ఈ రెండో విడత కింద ఇచ్చేటువంటి తల్లికి వందనం పథకం ద్వారా మీకు 13,000 రూపాయలు రావాలంటే మీరు చేసుకోవాల్సినటువంటి పనులు ఏంటి, ఈ తల్లికి వందనం డబ్బులను ఎప్పుడు ప్రభుత్వం విడుదల చేయబోతుంది, ఎవరికి ఇస్తుంది, ఎవరెవరికి రాదు, ఎలా అప్లై చేసుకోవాలి, గతంలో చేసినటువంటి తప్పులు చేయకుండా ఈసారి మనం డబ్బులు అందరికంటే ముందుగానే మనం డబ్బులు ఎలా తీసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. ఇది వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. అలాగే తప్పకుండా వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు గనక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా AP ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తల్లికి వందనం పథకానికి అయితే మరొకసారి రెండో విడత అంటే ఈ సంవత్సరానికి సంబంధించినటువంటి talliki vandanam పథకాన్ని విడుదల చేసేందుకు డేట్ అయితే ఫిక్స్ చేసింది. మరి talliki vandanam పథకం ద్వారా ఈసారి కూడా గతంలో జరిగినటువంటి తప్పులు జరగకుండా ఇక మనం గత ఏడాది గురించి మాట్లాడుకుంటే గత ఏడాదిలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అనుకోకుండా ఈ talliki vandanam పథకాన్ని జూన్ 12న విడుదల చేశారు. అంటే స్కూల్ తెరిచిన వారానికి ఇస్తామని చెప్పేసి అక్కడ ఇవ్వడం జరిగింది. అంటే అక్కడ విడుదల చేసినా కానీ ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. అప్లై చేసుకుని గనక ఉంటే గనక మహిళలకు చాలా మేలు జరిగేది. కానీ ప్రభుత్వం ఏం చేసిందంటే స్కూల్లో వారి పిల్లలు అటెండెన్స్ని బట్టి ఇక్కడ లిస్ట్ అనేది ఓపెన్ చేసింది, లిస్ట్ అనేది విడుదల చేసింది. ఇక్కడ ఏమైందంటే కొంతమంది పిల్లలు స్కూల్కి వెళ్ళినా కానీ వాళ్ళ అటెండెన్స్ అనేది ఆన్లైన్ కాకపోవడం వల్ల ఈ talliki vandanam పథకం వాళ్ళకి రాలేదు. అంటే మీ పిల్లల పేర్లు లిస్టులో రాలేదన్నమాట. అసలు పూర్తిగా అర్హుల లిస్టులో లేవు, అనర్హుల లిస్టులోనూ లేవు. ఇదొక ఇబ్బంది అయిపోయింది. అలాగే అర్హత ఉంటే కూడా చాలామందికి 6 దశల వెరిఫికేషన్ చూపించింది. ఇది కూడా చాలా పెద్ద ప్రాబ్లం అయిపోయింది తల్లులందరికీ కూడా. ఇలా అనేక రకాల ప్రాబ్లమ్స్ అనేటివి వచ్చేసరికి ఇక్కడ ఏం చేయాలనేది అర్థం కాలేదు తల్లులందరికీ కూడా. ఇక గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పి ప్రభుత్వం చెప్పింది. గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళారు, గ్రీవెన్స్ పెట్టారు. ఏం చేసినా కానీ ఇక్కడ డబ్బులు అయితే ఇప్పటి వరకు కూడా పడలేదు. ఎవరికైతే ఆ డబ్బులు విడుదల చేసినప్పుడు డబ్బులు పడిందో ఆ డబ్బులు మళ్ళీ పెండింగ్ డబ్బులు అని చెప్పేసి ప్రభుత్వం ఎక్కడా విడుదల చేయలేదు. ఆ డబ్బులు ఇప్పటికీ కూడా పడలేదు. అంటే జూన్ 12న డబ్బులు విడుదల చేస్తే మళ్ళీ కూడా ఇంకా డబ్బులు పడలేదని చెప్పేసి చాలామంది జూలై 10వ తారీఖున మళ్ళీ డబ్బులు విడుదల చేశారు. అప్పుడు విడుదల చేసినా కానీ ఇంకా డబ్బులు పడలేదు. ఇంకా 4,000 కోట్ల రూపాయలు జమ కావాల్సి ఉంది అని చెప్పి మన విద్యాశాఖ మంత్రి గారే స్వయంగా చెప్పడం జరిగింది. మరి 4,000 కోట్ల రూపాయలను ఈ పండుగ కానుకగా వేస్తామని చెప్పారు గత ఏడాది పెండింగ్ డబ్బులను. మరి ఆ డబ్బులు అయితే ఇంకా మనకు విడుదల కాలేదు. మరి ఈ యొక్క 28 తారీఖున కేబినెట్ మీటింగ్ ఉందని, ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకున్న పెండింగ్ డబ్బులు 4,000 కోట్ల రూపాయలను ఇంకా డబ్బులు పేమెంట్ ప్రాసెస్ అని చెప్పి చెప్పుకున్న వారికి అర్హత ఉండి డబ్బులు పడనటువంటి వారికి వాళ్ళందరికీ కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధమైనట్లు సమాచారం అయితే ఉందన్నమాట. మరి ఇక ఈసారి మళ్ళీ కూడా వేయాలి ఈ talliki vandanam 2026 సంవత్సరంలో మళ్ళీ ఈ 2026 విద్యా సంవత్సరానికి సంబంధించి వేయాలి. మళ్ళీ స్కూళ్ళు తెరుస్తారు జూన్లో, మళ్ళీ అంటే ఏప్రిల్లో హాలిడేస్ వస్తాయి, మే వరకు కూడా మేలో సెలవులు ఉంటాయి, జూన్లో మళ్ళీ తిరిగి స్కూళ్ళు ప్రారంభమవుతాయి. మరి ఈసారి అలా కాకుండా స్కూళ్ళు ప్రారంభించడానికి ముందే గత ఏడాది స్కూల్ తెరిచిన తర్వాత డబ్బులు వేశారు. ఈసారి అలా కాకుండా మనకు స్కూల్ తెరిచే ముందే అంటే సెలవులకు రాకముందే ఈ యొక్క డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు మనకు సమాచారం అయితే ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఇప్పటికైనా సరే గత ఏడాది జరిగినటువంటి తప్పులను మీరు చేసుకోకుండా మన వీడియోస్ను చూడండి. తల్లికి వందనం పథకానికి సంబంధించి 2026లో మీరు ఎలా చేసుకుంటే మీకు అందరికంటే ముందుగా మీ అకౌంట్లోకి డబ్బులు పడతాయి అనే విషయాలన్నీ నేను చెప్తూ ఉంటాను, వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇలా ఖచ్చితంగా మీరు తల్లికి వందనం పథకం గురించి తెలుసుకోండి. అప్డేట్స్ అన్నీ కూడా దాని ప్రకారం మీరు అలర్ట్గా అప్డేటెడ్గా ఉంటే మీ ఖాతాల్లోకి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఈ 2026 ముందుగానే డబ్బులు జమ కాబోతున్నాయండి. గత ఏడాది వేసినట్లు స్కూళ్ళు తెరిచినప్పుడు కాకుండా ముందుగానే డబ్బులు వేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నెల 28 డేట్ అనేది ప్రకటిస్తారు. ఏ తేదీన తల్లికి వందనం ఈ 2026 సంవత్సరంలో వేయబోతున్నారని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన క్యాబినెట్ మీటింగ్లో ఉంది. 2028వ తారీఖున నిర్ణయం తీసుకొని ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన ఈసారి దరఖాస్తులు స్వీకరించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే గత ఏడాది దరఖాస్తులు స్వీకరించడం స్వీకరించకపోవడం వల్ల చాలామంది ఇబ్బంది పడ్డారు. ఆర్టీఈ వాళ్ళు ఇబ్బంది పడ్డారు. అలాగే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఇబ్బంది పడ్డారు. 6 దశల వెరిఫికేషన్ అని చెప్పి చాలామంది ఇబ్బంది పడ్డారు. అటువంటి ఇబ్బందులు ఏవీ లేకుండా ఈసారి మహిళలు అప్లై చేసుకునే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేయబోతున్నారు. ఎందుకంటే ఈసారి మళ్ళీ కూడా పిల్లలు కొత్తగా చేరుతారు. 1వ తరగతిలో చేరుతారు, 2వ తరగతిలో చేరుతారు, 12వ తరగతిలో చేరుతారు. కాబట్టి ఇక్కడ దరఖాస్తులు స్వీకరిస్తే బాగుంటుందని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈసారి స్కూల్లో నుంచి కాకుండా డేటా అనేది తీసుకోకుండా డైరెక్ట్గా మనకి ఈ యొక్క డేటా అనేది తీసుకొని దాని ప్రకారం ఇక్కడ మనకు డబ్బులు అయితే వేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతోంది. మరి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి 2026లో మీకు డబ్బులు పొందాలంటే మీరు సింపుల్గా కొన్ని పనులు ఇప్పుడే చేసుకొని రెడీగా పెట్టుకోండి. ముఖ్యంగా ఈ తల్లికి వందనం పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు ఈ యొక్క పథకానికి సంబంధించి ముఖ్యంగా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు తప్పనిసరిగా చేసుకోవాలి. అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలు ఉన్నారో ఆల్రెడీ గత ఏడాది డబ్బులు పొందుతున్నారనుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి, డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఒకవేళ మీకు గత ఏడాది కనుక డబ్బులు రాకుండా ఉంటే గనక మీరు ఏం చేస్తారంటే ఈసారి ముందుగా ఈకేవైసీ చేసుకోండి. రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఆ రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఈకేవైసీ కనుక లేకపోతే మీకు డబ్బులు రావు. కాబట్టి రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింకు ఉంటే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయ్యిందా లేదా చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీ అకౌంట్లోకి డబ్బులు వస్తాయండి. గత ఏడాది ఈకేవైసీ ఎన్పిసిఐ లేని కారణంగా ఈ రెండు కారణాల చేత కూడా చాలామందికి డబ్బులు పడలేదు. ఇప్పటి వరకు పెండింగ్ డబ్బులు పడలేదు. అసలు పేమెంట్ ప్రాసెస్ అని చెప్పి ఉంది అంతే. మరి డబ్బులు రెండు సార్లు వేసినా కానీ తొలిసారి ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళందరికీ డబ్బులు పడిపోయినాయి. మరి రెండోసారి ఏమైందంటే కొత్తగా 1వ తరగతి మరియు ఇంటర్మీడియట్లో చేరిన వారికి రెండోసారి డబ్బులు వేశారు జూలై నెలలో. అంతే తప్ప చిన్న చిన్న సాంకేతిక కారణాలు, ఈకేవైసీ ఎన్పిసిఐ లింకు లేని కారణంగా ఇంకా అనేక రకాల కారణాలు డబ్బులు పడనటువంటి వారికి మాత్రం ప్రభుత్వం అయితే డబ్బులు వేయలేదు. ఈసారి అటువంటి ఇబ్బందులు ఏవి ఉండకూడదు అనుకుంటే మీరు ముందుగానే మీ రేషన్ దుకాణంలో కానీ మీ గ్రామ వార్డు సచివాలయంలో కానీ వెళ్ళి మీరు వెంటనే కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేసేయండి. ఈకేవైసీ ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. ఈకేవైసీ లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. కాబట్టి ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇక ఈకేవైసీతో పాటు మీరు ఉపయోగిస్తున్నటువంటి బ్యాంకు ఖాతా యాక్టివ్గా ఉందా లేదా, ఈ bank account Aadhaar phone number link ఉందా లేదా కూడా చెక్ చేసుకొని ఎన్పిసిఐ లింక్ అనేది కూడా తప్పనిసరిగా చేసుకోండి. అప్పుడే మీ ఖాతాలోకి డబ్బులు వస్తాయి తప్ప వేరే విధంగా ఇక్కడ మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. అలాగే మీరు ఖచ్చితంగా ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే ఈసారి ration card, Aadhaar card, bank account తప్పనిసరిగా కలిగి ఉండాలి. అలాగే మీ పిల్లలు ఖచ్చితంగా 70% కంటే 80% కంటే హాజరు అని చెప్తున్నారు. ఇప్పుడు 80% హాజరు అనేది తప్పనిసరిగా ఉండాలి మీ పిల్లలకు. అప్పుడే మీకు ఈ పథకానికి మీరు ఎలిజిబుల్ అనమాట. అలాగే మీకు 6 దశల వెరిఫికేషన్ ఉండకూడదు. అంటే 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు రావడం, 4 చక్రాల వాహనం ఉండడం, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండడం, మెట్టా మాగాని భూమి కలిపి 13 ఎకరాల కంటే ఎక్కువగా ఉండడం, అలాగే ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉండడం, మీకు పట్టణాల్లో మున్సిపల్లో ఏరియాల్లో 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువగా ఫ్లాట్ ఉండడం, ఇలాంటి 6 దశల వెరిఫికేషన్లో మీరు కనుక ఫెయిల్ అయిపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఈ 6 దశల వెరిఫికేషన్ కూడా ఏదైతే ఉంటే కూడా మీరు క్లియర్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంటే 300 యూనిట్ల కంటే కరెంటు బిల్లు ఎక్కువగా శాతం మంది మహిళలు ఈ యొక్క డబ్బులు పొందలేకపోయారు. అటువంటి వారంతా కూడా కరెంటు ఏఈ గారి ఆఫీస్కు వెళ్ళి ఒకసారి సంప్రదించి మీ ఆధార్కు వేరొకర మీటరు ఏమైనా లింక్ అయ్యాయా, లేకపోతే మీకు నిజంగానే ఏదైనా మీటర్స్ ప్రాబ్లం వల్ల కూడా చాలామందికి 300 యూనిట్లు దాటింది కరెంటు బిల్ అనేది. అటువంటి వారు కూడా పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఇబ్బంది పడ్డారు, వారి పిల్లలను చదివించుకోలేకపోయారు. మరి ఈసారి రూల్స్ తీసేస్తే బాగుంటుందని చెప్పి మహిళలంతా కూడా కోరుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం దీనిపైన నిర్ణయం తీసుకుంటుంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకొని ఈ పథకానికి కూడా ప్రారంభించేందుకు ఆయన సిద్ధమైపోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈ 2026లో మరొకసారి మీకు ఒక పిల్లాడు ఉంటే 13,000 రూపాయలు, ఇద్దరుంటే 26,000 రూపాయలు, ముగ్గురు ఉంటే 38,000 రూపాయలు, ఇలా ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలు కూడా మీరు డబ్బులు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరిన్ని అప్డేట్స్, మరిన్ని సమాచారం మీకోసం అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.